నమస్కారం, YNC news కి స్వాగతం. కులాల వారీగా విభజించి పాలిస్తున్నారంటూ పీఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో దళితులు, యాదవులు, శెట్టి బలిజలు రేషన్ షాప్స్ వద్ద ధర్నా చేపట్టారు.
కాకినాడ జిల్లా కొత్తగూడెం మండలం మూలపేట గ్రామం నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇప్పుడు ఇల్లు చిన్న చిన్న పడిపోయి డ్యామేజ్ ఉన్నాయి, చాలా ఇల్లు ఉన్నాయి సార్. ఎంఆర్ఐ విఆర్ఓ గారి దృష్టిలోని అలాగే మన సెక్రటరీ గారి దృష్టిలో కూడా పెట్టాం. పెడితే పైనుంచి ఎంఆర్ఐ గారు కానీ మాకు ఎవరు ఎటువంటి మీకు నష్టపరిహారం ఇమ్మని మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదండి, రాక మేము ఏం చేయలేకపోతున్నాం అని అంటున్నారు. వాళ్ళకు కూడా ఏదైనా న్యాయం చేయమని కోరుతున్నాం. బియ్యం కూడా అందరికి సమానంగా 50,000 ఇవ్వాలండి. అందరు కూడా బయట కాస్త మరి శాఖలు ఉన్నారు, మంగళ ఉన్నారు, అలా బ్రహ్మాలు ఉన్నారు, అలాగే మన సాయిబులు ముస్లిమ్స్ ఉన్నారు, మా చిన్న చిన్న కాస్టులు ఉన్నారు, అలాగే గడ్డి ఉన్నారు, అలాగే ఎస్సీలు ఉన్నారు. ఎస్సీల్లో ఎంత మన లేబర్ ఉంటారు అన్నది మీకు అందరికీ తెలిసిన. వాళ్ళందరూ చిన్న చిన్న ఇల్లు కాలనీలు 4 పెంకులు 10 పెంకులు పోయి సగం పడిపోయిన ఇల్లు కూడా ఎటువంటి రూపాయి కూడా కనీసం రూపాయి కూడా అద్దె ఒక 1000, 2000, 3000 వాళ్ళకి ఎటువంటి ఇల్లు చేయలేదండి, నష్టపరిహారం అందలేదు. న్యాయం చేయమని మన pawankalyan గారి దృష్టిలో పెడుతుంది, pawankalyan గారు తెలుస్తుంది. అలాగే మండలంలో లీడర్లు, అలాగే టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టి న్యాయం చేయమని ఈ ప్రజలందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి న్యాయం చేయమని కోరుతున్నాం.
దీని మీద మీరు ఏమైనా రాజకీయ నాయకులు ఎవరైనా కలిసారు?
మేము రాజకీయ నాయకులు ఎవరిని కలలేదు కానండి, మామూలుగా గ్రామంలో ఉన్న విఆర్ఓ గారిని, ఎంఆర్ఓ గారిని వీళ్ళతో ఫోన్లో మాట్లాడడం జరిగిందండి. పైనుంచి మాకు అదే ఆదేశాలు వచ్చి మేము అదే చేస్తున్నామని మాట్లాడుతున్నారు. అదే మాకు వచ్చి చెప్తున్నారు. ఆ ఆదేశాలు వచ్చి ఏం చెప్పింది, ఇక్కడ గొడవలు జరిగేలా ఉన్నాయండి. మరి మధ్యలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇబ్బంది పడుతుంది. ప్రజలందరూ కొట్టుకుంటున్నారు, 50,000 పట్టుకెళ్ళిపోయినా రెడీగా ఉన్నారు. మరి 25 కిలోలు మాకు ఇచ్చేదాకా వాళ్ళకి ఏమన్నా కోరుతుంది మన వాళ్ళు అనుకున్నారు. మరి ఎలా ఉంటే కొట్టుకుంటే జనాలు ప్రజలు ఇబ్బంది కదండి, కొట్టుకుంటున్నారు. దానివల్ల ఏమైనా న్యాయం చేయమని కోరుతున్నాం.
నా పేరు కే రవికుమార్ అండి. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం మూలపేట గ్రామం నుంచి డీలర్షిప్ 47 రామకృష్ణ గారి షాప్ దగ్గర నుంచి మాట్లాడుతున్నామండి. గడిచిన 27వ తారీఖు తుఫాన్, మంతా తుఫాన్ కారణంగా 37 వరకు కూడా దళితులైన వారు, అటు వచ్చి హరిజనులు, తర్వాత చెట్టుబల్జీలు, యాదవులు, మన చాకల్లో, మంగళ్ళు కూడా అన్ని కులాల వారికి కూడా జీవనోపాధి పోయిందండి. అప్పటి నుంచి కూడా ఎవరో పని బాటలకి వెళ్ళలేదు. ఈ తుఫాను బాధిత కారణంగా అటు వేవర్స్ కి, తర్వాత మత్స్యకారులు కూడా 50 కేజీల బియ్యం కూడా ప్రకటించారండి. పునర్వాస కేంద్రంలో కూడా ఉన్నవారు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారండి. అయినప్పుడు కూడా తదుపరి జీవనోపాధి కోసం మాకు బియ్యం కూడా ఇస్తానని అన్నారండి. మిగతా క్యాస్టులు కూడా ఒక క్యాస్ట్కి వచ్చి 2 క్యాస్టులకు వచ్చి 50 కేజీలు ఇచ్చారండి. మిగతా క్యాస్టులు మిగతా 7 కులాల వారికి కూడా 25 కేజీలు ఇస్తున్నారండి. దీనివల్ల ఏంటంటే మాకు అన్యాయం జరిగిందండి. దీనికోసం కూడా ఈ పనిపాట్లు పోయిన కారణం చేత అందరికీ కూడా మాకు సమన్వయం కలిగించాలండి. అన్ని కులాలకు కూడా సమంగా మాకు బియ్యం కూడా ఇవ్వాలని మేము గౌరవనీయులైన pawankalyan గారికి మేము తెలియజేస్తున్నాం.
ఎందుకంటే పడిపోయిన ఇల్లు కూడా ఉన్నాయండి. వాటిని కూడా వాటికి తగిన నష్టపరిహారం కూడా మాకు గవర్నమెంట్ తరపు నుంచి రావాలండి. వాటిని కూడా వెళ్ళి పరిశీలించలేదు. ఈఆర్ఓ గారు కూడా మేము తెలియజేయడం జరిగిందండి. ఇంచుమించుగా 5-6 ఇల్లు ఎస్సీపేటలోనే 7 ఇల్లు కూలిపోయాయండి. మేము కూడా ఫోటోలు పెట్టడం కూడా జరిగింది. ఎటువంటి కూడా స్పందన లేదండి. ఎందుకంటే మేము ప్రతి ఒక్కరు కూడా గౌరవనీయులైన pawankalyan గారు మేము ఓటేసి గెలిపించాము. ఈ కారణం చేత కూడా మమ్మల్ని, ఈ తుఫాన్ కారణం కూడా మమ్మల్ని ఎవరూ ఆదరించలేదండి. ఏంటి మమ్మల్ని విభజించి పాలించినట్టు ఉందండి మూలపేట గ్రామంలోనే. ఏంటి మూడు షాపుల నుంచి కూడా మేము తెలియజేస్తున్నామండి. మేము ధర్నా చేస్తున్నాం, మాకు న్యాయం జరిగేటట్టు ఈ దళితులైన వారు అయితే 5 కులాలకు కూడా మాకు న్యాయం జరగాలనేసి మేము ఈ రేషన్ షాపుల దగ్గర ధర్నా చేయడం జరుగుతుందండి.
మిమ్మల్ని ఎవరైనా అధికారులు వచ్చి కలిసారా?
అధికారులు ఎవరు కలవలేదండి ఇప్పటికి వచ్చి మమ్మల్ని. మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు, ఎందుకు ఆపుతున్నారని కూడా మమ్మల్ని ఎవరిని కూడా ప్రశ్నించలేదండి. కాకపోతే మీరు ధర్నా గట్రా చేయకూడదు అలాగని చెప్పేసి అనేసి మమ్మల్ని పోలీసు అధికారులు కూడా గౌరవనీయులైన ఎస్ఐ గారు, యూకొత్తపల్లి మండలం ఎస్ఐ గారు కూడా చెప్పారండి. మాకు అన్యాయం జరిగింది కనుక ఈ రోజు మేము మీడియా ద్వారా గౌరవనీయులైన pawankalyan గారికి తెలియజేస్తున్నాము. మాకు ఈ మీడియా ద్వారా మాకు న్యాయం జరగాలని, మాకు ప్రతి ఒక్క కులానికి కూడా 50 కేజీలు బియ్యం అనేది ఇప్పించాలండి. అందుకని మేము ఈ ధర్నా చేస్తున్నాం. ఈ మీడియా ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాం. వందనాలండి.
ఇప్పుడు దాకా ఎవరైనా 25 కేజీలు బియ్యం ఎవరైనా తీసుకెళ్లారా ముందు ఎప్పుడైనా?
25 కేజీలు బియ్యం అనేది ఏంటంటే
ముసలోళ్ళకి కంపేయించి మేము మామూలు ధర మామూలు ఇచ్చేస్తామని చెప్పారు.
గతంలో 2014 కూడా అండి, 2014 నుంచి 19 మధ్యలో తుఫాన్ కారణం రావడం జరిగింది. అప్పుడు కూడా ఈ మధ్యలో
ఇప్పుడు
ఇప్పుడు
ఇప్పుడు మూడో తారీఖు.
నమస్కారం, YNC news కి స్వాగతం. కులాల వారీగా విభజించి పాలిస్తున్నారంటూ పీఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో దళితులు, యాదవులు, శెట్టి బలిజలు రేషన్ షాప్స్ వద్ద ధర్నా చేపట్టారు.